తెలంగాణ రాజకీయాల్లో డైలాగ్ వార్ కొనసాగుతుంది. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తాజాగా చేసిన వ్యాఖ్యలు, వాటికి కౌంటర్ గా రేవంత్ చేసిన కామెంట్స్ రెండు పార్టీల మధ్య కొత్త విమర్శలకు కారణమయ్యాయి. తాజాగా కేసీఆర్ చేసిన వ్యాఖ్యలపైన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఘాటుగా స్పందించారు. తన తండ్రి పేరు చెప్పుకోవడంలో తప్పేంటని ప్రశ్నించారు. తాను గుంటూరులో చదివితే రేవంత్ కు వచ్చిన బాధ ఏంటని నిలదీశారు. రేవంత్ అల్లుడిది ఆంధ్ర కాదా అని కేటీఆర్ వ్యాఖ్యానించారు. ముఖ్యమంత్రి రేవంత్ వ్యాఖ్యలపైన కేటీఆర్ సీరియస్ అయ్యారు. కేసీఆర్ ఒక ప్రెస్ మీట్ కు సీఎం రేవంత్ రెడ్డికి ముచ్చెమటలు పట్టాయని పేర్కొన్నారు. ఇక కేసీఆర్ అసెంబ్లీకి వస్తే రేవంత్ రెడ్డి గుండెఆగి చేస్తాడని ఎద్దేవా చేశారు. తాను గుంటూరులో చదువుకుంటే రేవంత్ కు బాధ ఏంటని, తాను గుంటూరులో ఇంటర్ చదువుకున్నానని, తన అల్లుడు ఆంధ్రుడే కదా అని ప్రశ్నించారు. దీనికి కొనసాగింపుగా మా అయ్య మొగోడు, తెలంగాణ తెచ్చిన మొనగాడు అని కేటీఆర్ అన్నారు. మా అయ్య పేరు బరాబర్ చెప్పుకుంటానని స్పష్టం చేశారు. నీ లెక్క సంచులు మోసుకుంటే నీ పిల్లలు చెప్పుకోరని విమర్శించారు. రేవంత్ రెడ్డిని కొడంగల్లో ఎమ్మెల్యేగా గెలవకుండా చేసే బాధ్యత మాది అని వ్యాఖ్యానించారు. రేవంత్ రెడ్డి భాషను చూస్తే పిల్లలు నేర్చుకునే పరిస్థితి ఉందని అన్నారు. పాలమూరు రంగారెడ్డి డిపిఆర్ ను వెనక్కి పంపితే ఏం చేస్తున్నావని కేసీఆర్ అడిగారని తెలిపారు. 10% పనులు పూర్తి చేసి సాగునీరు ఇవ్వాలని అడిగారని పేర్కొన్నారు. కృష్ణా జిల్లాలో తెలంగాణ వాటా తేల్చాలని అడిగారు. అందులో తప్పేముందని ప్రశ్నించారు. ఇచ్చిన హామీలు అమలు చేయమంటే రేవంత్ రెడ్డికి కోపం వస్తుందని అన్నారు.
తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు ఒక్కసారిగా హీట్ ఎక్కాయి. వారం రోజుల క్రితం మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు వర్సెస్ ప్రస్తుత తెలంగాణ కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి వర్సెస్ మాజీ సీఎం అన్నట్టుగా మారిన పరిణామాలు తాజాగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మరియు మాజీ మంత్రి కేటీఆర్ వర్సెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నట్టుగా మారిపోయాయి. ఈ పరస్పర విమర్శలు ఎంత దూరం వెళ్ళాయంటే బూతులు తిట్టుకునేదాకా వెళ్ళడం జరిగింది. నువ్వెంత అంటే నువ్వెంత అనే స్థాయికి వెళ్ళడమే కాకుండా వ్యక్తిగత నిందలకు కూడా ఇక్కడ పెద్దపీట వేయడం అనేది గమనార్హంగా మారింది. ప్రత్యేకించి 2 సంవత్సరాల తర్వాత క్రియాశీలకంగా వ్యవహరించాలని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నిర్ణయించడమే కాకుండా భారీ బహిరంగ సభలు కూడా నిర్వహించడం జరుగుతుందని ప్రకటించడంతో ఒక్కసారిగా కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఉలిక్కిపడింది, దిద్దుబాటు చర్యలకు దిగింది. మరోవైపు కేసీఆర్ వ్యాఖ్యలకు భారీ పరుష పదజాలంతో కౌంటర్ ఇవ్వడం కూడా ప్రారంభం కావడం జరిగింది. ఈ క్రమంలోనే ఆ వివాదం కాస్త ఇటువైపు మళ్ళింది. ముఖ్యంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఉద్దేశించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు కూడా వివాదాస్పదంగా మారాయి. తండ్రి పేరును వాడుకొని పబ్బం గడుపుకుంటున్నాడనే అర్థం వచ్చే రీతిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించడం జరిగింది. దీనిపై ఘాటుగా స్పందించారు మాజీ మంత్రి కేటీఆర్. తాను బరాబర్ తన తండ్రి పేరును వాడుకుంటానని ఆయన నిర్ద్వంద్వంగా ప్రకటించారు. రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను గట్టిగా ఖండించడం కూడా జరిగింది. మా అయ్య మొనగాడు, అంతేకాకుండా మగాడు అంటూ భీషణ వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన మొనగాడు మగాడు తన తండ్రి పేరు కేసీఆర్ను తాను వాడుకుంటే తప్పేంటని కూడా కేటీఆర్ బహిరంగంగా ఛాలెంజ్ చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి తన భాషను మార్చుకోవాల్సిందే అంటూ విమర్శించిన కేటీఆర్ మరోవైపు తన తండ్రి విషయంలో అడ్డగోలుగా మాట్లాడితే సహించేయలేదని వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకోవైపు భారత రాష్ట్ర సమితి పార్టీని తన భుజంపై వేసుకొని ముందు సాగిస్తున్న కేటీఆర్ ఇంటర్మీడియట్ గుంటూరులో చదవడం జరిగింది. గుంటూరు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఇదే విషయమై కూడా ఆంధ్రాలో మూలాలు ఉన్నాయంటూ రేవంత్ రెడ్డి చెప్పడాన్ని కూడా కేటీఆర్ తీవ్రంగా ఖండించారు. తాను ఇంటర్మీడియట్ గుంటూరులో చదువుకుంటే తప్పేంటని కూడా ఆయన సూటిగా ప్రశ్నించారు. మరోవైపు అసలు రేవంత్ రెడ్డి అల్లుడు ఆంధ్రుడు కాదా అంటూ కూడా ఆయన గట్టిగా మాట్లాడడం కూడా జరిగింది. ఇలాంటి చౌకబారు ప్రకటనల్ని రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి మాట్లాడితే సహించలేదని హెచ్చరించారు కూడా. ముఖ్యమంత్రి పదవికి ఉన్న హుందాతనాన్ని కాపాడడంలో రేవంత్ రెడ్డి ఘోరంగా వైఫల్యం చెందారని కూడా కేటీఆర్ మరోవైపు మండిపడ్డారు. సమీప భవిష్యత్తులో కూడా కేసీఆర్ 2 సంవత్సరాల తర్వాత కృష్ణా జలాలకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వాటా ఏంటి అని మాజీ ముఖ్యమంత్రి హోదాలో అడిగితే తప్పేమిటని కూడా కేటీఆర్ రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. పైగా కేసీఆర్ ప్రస్తుతం తెలంగాణ అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడు అనే విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలని సూచించారు. ఒక ప్రతిపక్ష నేతగా, ఒక మాజీ ముఖ్యమంత్రిగా, ఒక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన నేతగా ప్రభుత్వాన్ని నిలదీయకూడదా అంటూ కూడా కేటీఆర్ ప్రశ్నల వర్షం కురిపించడం జరిగింది. అంతేవిధంగా ఒక కృష్ణా జిల్లాలే కాకుండా ఇతర 2500 రూపాయల మహిళలకు పెన్షన్ కావచ్చు, వికలాంగులకు పెన్షన్ పెంచే విషయంలో కూడా తాను అధికారంలోకి కుర్చీ మీద కూర్చోగానే ఇవన్నీ పరిష్కరిస్తానని కూడా రేవంత్ రెడ్డి చెప్పి మాట తప్పారని కూడా కేటీఆర్ నిందించడం జరిగింది. దీంతో రాష్ట్ర రాజకీయాలు కూడా ఒకసారిగా వేడెక్కాయి. ఒకవైపు బడ్జెట్ లేదంటూనే మరోవైపు కొత్త కొత్త కార్యక్రమాలు శ్రీకారం చుడుతున్నట్టు గప్పాలు కొట్టడాన్ని కేటీఆర్ కూడా తీవ్రంగా ఖండిస్తూ ఇలాంటి చౌకబారు ప్రకటనలు మానుకోవాలని, ముఖ్యంగా కేసీఆర్ను తూలనాడే పద్ధతికి విడనాడకుంటే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని కూడా కేటీఆర్ హెచ్చరించారు. తన తండ్రి అని కాకుండా ఒక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన ఒక జాతిపితగా, ఒక మాజీ ముఖ్యమంత్రిగా, అసెంబ్లీలో విపక్ష నేతగా కూడా కేసీఆర్ను గౌరవించాల్సిన, గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉందని కేటీఆర్ చెప్తూనే మరోవైపు రేవంత్ రెడ్డి పప్పులు తమ వద్ద ఉడకవని, తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎంతో తెలివైన వారని కూడా ఈ సందర్భంగా కేటీఆర్ ప్రకటించడం జరిగింది. త్వరలో కేసీఆర్ విశ్వరూపాన్ని రాష్ట్రంలో చూస్తారని, భారీ బహిరంగ సభల ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వ నిర్వాకాలను ఎండగట్టడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా కేటీఆర్ నిప్పులు చెరిగారు. ఫలితంగానే తెలంగాణ రాజకీయాల్లో కేటీఆర్ వర్సెస్ రేవంత్ రెడ్డిగా మారిన నేపథ్యంలోనే రాజకీయాలు మరొకసారి హీటెక్కాయి.